నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు, టీచర్లు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారులను హెచ్చరించారు. గురువారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పంచాయతీరాజ్ అధికారులు, మిషన్ భగీరథ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, సిడిపిఓలు అంగన్వాడీ సూపర్వైజర్లతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె అధికారులను ఉద్దేశించి మాట్లాడారు. నిర్మాణంలో ఉన్న అంగన్వాడీ భవనాల నిర్మాణం, టాయిలెట్స్ పనులు త్వరగా పూర్తి చేయాలని, టాయిలెట్స్ కు వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేయాలని, ప్రతి అంగన్వాడీ కేంద్రాల్లో మిషన్ భగీరథ త్రాగునీరు ఇబ్బందులు తొలగించాలని అధికారులను ఆదేశించారు. కరెంట్ మీటర్ల కనెక్షన్లు ఏర్పాటుకై ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీతో సమన్వయంతో సమస్యను పరిష్కరించుకోవాలని సిడిపిఓలకు, సూపర్వైజర్లకు సూచించారు. అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు ప్రతిరోజు విధిగా తమ పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయాలన్నారు. జిల్లాలో అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు తమ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఇకమీదట అలాంటి సంఘటనలు పునరావృతం అయితే చర్యలు తప్పవని అన్నారు. నారాయణఖేడ్ మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రంలో జరిగిన సంఘటన జిల్లాలో మరి ఎక్కడ జరగకుండా అధికారులు అవసరమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. శిథిలావస్థలో ఉన్న భవనాల్లో నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రాలను సురక్షితమైన భవనాలకు తరలించాలన్నారు. అంగన్వాడీ సిబ్బంది తమ విధులను సక్రమంగా నిర్వహించాలని, అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు కలిసి గ్రామంలో నిర్వహించాల్సిన సమావేశాలు, విధులను క్రమం తప్పకుండా నిర్వహించాలన్నారు. ఎవరికి అప్పగించని బాధ్యతలు వారు సక్రమంగా నిర్వహించాలని అన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో బాలింతలు, గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు సరైన పోషక విలువలతో కూడిన నాణ్యమైన ఆహారం అందేలా చర్యలు తీసుకోవాలని పోషణ అభియాన్ టీములను ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాల్లో నిర్ణీత సమయానికి క్రమం తప్పకుండా తల్లిదండ్రులు సమావేశాలు నిర్వహించాలని, ఈ సమావేశాలకు సూపర్వైజర్లు, సిడిపిఓ స్థాయి అధికారులు క్రమం తప్పకుండా హాజరు కావాలని కలెక్టర్ ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించే సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఐసిడిఎస్ సిబ్బంది వారి విధులను, బాధ్యతలను తప్పకుండా నిర్వర్తించాలని సూచించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని లలితకుమారి, Z P C E O Janakireddy, D P O Sai Baba, E P R Jagadish, mission Bhagiratha E Pasha, సంబంధిత శాఖల అధికారులు, జిల్లాలోని సిడిపిఓలు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఆర్బీఎస్కే విజిట్స్ అవుతున్నాయా లేదా? సో ఇవన్నీ మీరు పర్సూ చేయాలి. విహెచ్ఎన్డి డేస్ ఉంటాయి, village health and nutrition days. Anganwadi teacher and A N M, ASHA కలిసి గ్రామంలో ఏర్పాటు చేయాల్సినవి ఉంటాయి. సో మరి అవన్నీ కండక్ట్ చేస్తున్నారా లేదా? సో ఈ ఆ, మీరు చేయాల్సిన పనులు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సక్రమంగా చేయాలి. కొంతవరకు నిర్లక్ష్యం అనేది కనిపిస్తూ ఉంది. బట్ ఇప్పటి నుంచి ఎవరు కూడా ఇట్లా నిర్లక్ష్యంగా మీ విధుల పట్ల ఉంటే మాత్రం తప్పకుండా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏవైతే విధులు అప్పగించారో అవన్నీ కూడా కరెక్ట్గా చేయాలి. లాస్ట్ సారి విజిట్స్ చేస్తూ ఉండాలి. వీళ్ళకు విజిట్ రిజిస్టర్ ఏమైనా ఉందా?